ఉప ముఖ్యమంత్రి తాజాగా ఢిల్లీకి వెళ్ళిన ఉద్దేశం నారా లోకేష్ని కట్టడి చేయడం కోసము అని చెప్పి ఒక పత్రికలో బ్యానర్ హెడ్డింగ్ కథనం రాసిన తర్వాత తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ఇది పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతూ ఉంది. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ మనం ఒక విషయాన్ని కనుక గమనిస్తే, ఇప్పుడు ఇది వార్త ఒక ప్రధాన పత్రికలో బహిరంగంగా వచ్చింది కాబట్టి పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతూ ఉందేమో. బట్ నారా లోకేష్ గారికి సంబంధించి వాళ్ళ టీము, వాళ్ళ సోషల్ మీడియాలో ఆ పేజెస్, హ్యాండిల్స్ చాలా రోజుల నుంచే ఇటు ఉప ముఖ్యమంత్రిని అండ్ వాళ్ళన్నకు మంత్రి పదవి ఇస్తారు అని చెప్పి ప్రకటన చేసినప్పుడు నాగబాబు గారిని వాళ్ళు ఫుల్గా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ ఎత్తుగడ ఏంది అన్నది నారా లోకేష్ గారి టీము ఫస్ట్లోనే వాళ్ళు గమనించారు. ఫస్ట్లోనే వీళ్ళ ఫ్యూచర్ ప్లాన్ మీద వాళ్ళకు ఒక అంచనా ఉన్నట్లుంది. మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారిని అంటే ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే 10 ఏళ్ళైనా ఆయన నాయకత్వం కింద పనిచేస్తా, 25 ఏళ్ళైనా ఆయన నాయకత్వం కావాలి, ఆ నాయకత్వం అద్భుతమని పొగుడుతూ ఉన్నారు అంటే ప్రాక్టికల్గా సాధ్యం కాదు కదా అది. అయినా ఎందుకు పొగుడుతూ ఉన్నారు? చంద్రబాబు గారి నాయకత్వానికి మద్దతు ఇచ్చాం కదండి, వాళ్ళ కొడుకు నాయకత్వానికి కూడా మద్దతు ఇవ్వాలంటే ఎందుకు మద్దతు ఇస్తారు అని చెప్పి భవిష్యత్తులో ఒక స్టేట్మెంట్ను రెడీగా ఉంచుకోవడం కోసం ఈయన ఇప్పుడు ఈ పని చేస్తూ ఉన్నారు అన్నది ఎవరికైనా తెలుస్తుంది. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారి తర్వాత మళ్ళీ అలయన్స్ కనుక, అంటే మళ్ళీ అలయన్స్ పార్టీలు కనుక ఏర్పాటు జరిగితే జనసేన అధ్యక్షునిది అప్పర్ హ్యాండ్ కావాలి అని నారా లోకేష్ని కార్నర్ చేస్తూ ఉన్నారు అని, ఢిల్లీలో అధికారంలో ఉన్న బీజేపీతో నాకు పలుకుబడి ఉంది, వాళ్ళను ఉపయోగించుకొని నారా లోకేష్ని కార్నర్ చేయాలి అని చెప్పి ఈ ఉప ముఖ్యమంత్రి భావిస్తూ ఉన్నారు అని నారా లోకేష్ గారి టీం ఎప్పుడో పసిగట్టింది. అందుకనే సోషల్ మీడియాలో వాళ్ళు ఒక్కోసారి డైరెక్ట్గా, ఒక్కోసారి శృతిమెత్తగానే జనసేన అధ్యక్షుడిని వాళ్ళన్న నాగబాబు గారిని కూడా ఫుల్గా విమర్శలు చేస్తూ ఉంటారు, ట్రోల్ చేస్తూ ఉంటారు. అండ్ చిరంజీవి గారిని కూడా మొన్నటికి మొన్న కూడా చూసాం, చిరంజీవి గారి ఆ కంపౌండ్ వర్సెస్ నందమూరి బాలకృష్ణ పేరు మీద నాగబాబు గారికి మంత్రి పదవి అన్నప్పుడు ఎంత పెద్ద చర్చ జరిగిందో. బట్ ఒకటైతే వెరీ క్లియర్, తెలుగుదేశం తదుపరి లీడర్షిప్గా నారా లోకేష్ గారు ఉన్నా కూడా నెక్స్ట్ ఆయన ఆ ప్లేస్లోకి వచ్చిన అలయన్స్ కావాలి అంటే మాత్రం డెఫినెట్లీ లీడర్షిప్ నాకే కావాలి అనే విధంగా జనసేన అధ్యక్షుడు అడుగులు వేస్తూ ఉన్నారు. అందుకనే నారా లోకేష్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు అన్నదైతే టీడీపీ శ్రేణులుగానే ఒక క్లియర్ అంచనా అయితే వచ్చారు. But they are very much confident on Janasena president capability and I mean his abilities. వాళ్ళకి చాలా నమ్మకం ఉందిలేండి. ఏమని, వాళ్ళ దృష్టిలో జనసేన అధ్యక్షుడికి అంత సీన్ లేదు అని, మేము లేకపోతే ఎమ్మెల్యేగా కూడా గెలవలేరని చెప్పి పదే పదే అంటూ ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని పొగిడినా ఆ పొగడ్తల వెనక తన లీడర్షిప్ని, జనసేన అధ్యక్షుడి యొక్క లీడర్షిప్ని పెంపొందించుకోవడం కోసం, నారా లోకేష్ని కార్నర్ చేయడం కోసం, తనను తగ్గించడం కోసం మాత్రమే, నారా లోకేష్ని తగ్గించడం కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు గారిని హెచ్చిస్తున్నారు అన్నది ఈజీగానే అర్థమవుతూ ఉంది. ఈ విషయాన్ని వాళ్ళు ఎప్పుడో పసిగట్టారు కాబట్టి సోషల్ మీడియా వేదికగా ఈ టీడీపీ వర్సెస్ ఈ జనసేన మెగా కంపౌండ్ అనేది రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళ మధ్య వాద సంవాదాలు అయితే జరుగుతూ వస్తూ ఉన్నాయి. బట్ ఇంట్రెస్టింగ్, చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్ 27 వరకా, 28 వరకా, 29 వరకా, అంటే నెక్స్ట్ ఎన్నికల వరకు సారే ఉంటారా, లేకపోతే నారా లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెడతారా అన్నది ఒకటే తేలాలి. నెక్స్ట్ ఎన్నికల తర్వాత టీడీపీ ఒకవేళ అధికారాన్ని కంటిన్యూ చేసినా నారా లోకేష్ గారిది లీడర్షిప్ ఉండొచ్చు టీడీపీ నుంచి. ఒకవేళ కాదు వీళ్ళు అధికారానికి దూరమైన టీడీపీ అధ్యక్ష స్థానం మీద మాత్రం ఖచ్చితంగా నారా లోకేష్ గారే ఉండొచ్చు. మరి తనని ఏ విధంగా డామినేట్ చేయగలుగుతారు? ఢిల్లీ పెద్దలు బీజేపీ సహకారాన్ని తీసుకొని పై చేయి సాధిద్దామనుకుంటున్నటువంటి జనసేన అధ్యక్షుడు మరి క్షేత్రస్థాయిలో బలం లేకుండా, అంటే క్షేత్రస్థాయిలో కమిట్మెంట్ లేకుండా, రాజకీయంగా తనకు ఎజెండానో లేకుంటే తనకు సిద్ధాంతమో తనకు ఐడియాలజీనో తన పార్టీని విస్తరించుకోకుండా ఇవన్నీ సాధ్యం కావు. బహుశా అందుకేనేమో మెల్లమెల్లగా ఆయన కూడా తన పార్టీని విస్తరించుకునే అటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం మీద interesting fight after Chandrababu Naidu గారు, ఇటు నారా లోకేష్ గారు వర్సెస్ ఇటు జనసేన అధ్యక్షులు. మొత్తం మీద ఒక లీడర్షిప్ విషయంలో, అంటే సెకండ్ ప్లేస్ విషయంలో, అంటే second place in the sense వీళ్ళ రెండు పార్టీల వరకు తీసుకుంటే ఫస్ట్ ప్లేస్ ఎవరిది, సెకండ్ ప్లేస్ ఎవరిది, ఈ విషయంలో అయితే వాళ్ళ మధ్య వివాదాలు ఉన్నాయి, ఉండబోతున్నాయి అన్నది అయితే నిజం.